ఆ దారి నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్. నిత్యం ప్రమాదాలు. ఎప్పుడో దశాబ్దాల క్రితం నిర్మించారు. వాహనాల రద్దీ పెరిగినా విస్తరణకు మాత్రం నోచుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత దానికి మోక్షం దొరికింది.
గుంటూరు నుంచి పల్నాడు, హైదరాబాద్ వెళ్లే ప్రధాన రహదారి విస్తరణ పనులు మొత్తానికి మొదలయ్యాయి. గతంలో గుంటూరు నుంచి హైదరాబాద్, పల్నాడు వెళ్లే రహదారి చిన్నదిగా ఉండేది. ఇరవై ఏళ్లలో వాహనాల రాకపోకలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇదే సమయంలో అద్దంకి నార్కట్పల్లి హైవే నిర్మాణం జరిగింది. దీంతో పిడుగురాళ్ల సమీపంలోని కొండమోడు నుంచి దాచేపల్లి మండలం నడికుడి వరకు నాలుగు లైన్ల రహదారి నిర్మాణం జరిగింది. నడికుడి నుంచి మాచర్ల, పేరేచర్ల నుంచి కొండమోడు వరకు వెళ్లే రహదారి మాత్రం పాతదే. దీంతో దాదాపు యాభై కిలోమీటర్ల ప్రయాణానికి చుక్కలు కనిపించేవి. సింగిల్ రోడ్డు కావడంతో వాహనాలు నెమ్మదిగా కదిలేవి. అలాగే ప్రమాదాలు కూడా ఎక్కువగా జరిగేవి. ఇదే సమయంలో ఏడాది క్రితం నడికుడి నుంచి మాచర్ల వరకు విస్తరణ పనులు పూర్తయ్యాయి. అయితే వాహనదారుల ఇబ్బందులపై కేంద్రానికి విజ్ఞప్తులు వెళ్లడంతో నిధులు మంజూరు చేశారు. దీంతో విస్తరణ పనులు మొదలై చకచకా సాగుతున్నాయి.
రహదారి పనులు జరుగుతూ ఉన్నాయి, స్టార్ట్ అయినాయి. వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా స్లోగా జరుగుతూ ఉంది. అయితే స్టార్ట్ అయినాయి. Within one one and half ఇయర్లో అది పూర్తి చేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, అత్యధికంగా యాక్సిడెంట్స్ అయ్యే రోడ్డు ఏదైతే ఉందో అది ఒకటి, అది తగ్గించాలి. అలాగే గుంటూరు టు హైదరాబాద్ వెళ్ళాలంటే అన్నిట్లోకి దగ్గర సులువైన రోడ్డు అది కాబట్టి అది పూర్తి చేయాలని మేము తొందరగా పూర్తి చేయాలని ఆశిస్తాం.
గతంలో ఈ రోడ్డు మీద ప్రయాణించాలంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ఇప్పుడు తమ కష్టాలు తీరిపోయినట్లేనంటున్నారు స్థానికులు.
కొండమోడు పేరేచర్ల జాతీయ రహదారిలో గతంలో ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయో అందరికీ తెలుసు. ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ జరిగేది. ఆ యాక్సిడెంట్లో మా ఆత్మీయుల్ని, ఫ్రెండ్స్ని కూడా పోగొట్టుకున్నాము. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముప్పై అడుగుల రోడ్ని నాలుగు నాలుగు రోడ్లుగా, I mean జాతీయ రహదారిగా చేయడం జరిగింది. ఈ వర్షాల కారణంగా కొద్దిగా పనులు నెమ్మదిగా జరుగుతున్నాయి. త్వరగా చేయాలనేది మా అభిలాష అండి.
Kondamodu to Perecherla road four lines విస్తరణ జరుగుతోంది. తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. ఈ రో ఈ రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేస్తే ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ రోడ్డు.
మొత్తానికి దశాబ్దాలుగా రోడ్డు విస్తరించాలన్న డిమాండ్ నెరవేరడంతో పాటు పనులు ప్రారంభం కావడంతో పల్నాడు, గుంటూరు వాసులు ఆనందం వ్యక్తం.